అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, కానీ ఎందుకు చేయలేదని మీ అందరికీ అనిపించవచ్చండి. ఇప్పుడు నేను ఏ వీడియో పెట్టినా కనీసం 1K views కూడా రావట్లేదు. నాకు దగ్గర దగ్గర 94,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకొక 5,000కి రీచ్ అయితే 1 lakh subscribers అవుతారండి. ఈ 1 lakh subscribers ఎప్పుడు అవుతారా, నేను సిల్వర్ బటన్ తీసుకుందామా అని చూస్తున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఖచ్చితంగా నేను 5 సంవత్సరాలు అయిపోయిందండి. చాలామంది చాలా సీనియర్ని నేను, 5 సంవత్సరాలు అయిపోయిందండి. నేను 2018లో డిసెంబర్లో నేను 24th రోజు నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. రేపు వచ్చే డిసెంబర్కి 6 సంవత్సరాలు అనేవి పూర్తయిపోతాయి అన్నమాట. నేను ఎందుకు వీడియోలు చేస్తున్న యూస్ అనేది రావట్లేదని ఒక 10 రోజుల నుంచి వీడియో అనేది పెట్టడం మానేశానండి. చాలా బాధ అనిపించింది. ఎంత కష్టపడి వీడియోస్ పెట్టినా, డివోషనల్ వీడియోస్ పెట్టినా కానీ చూడట్లేదు అనేసి నాకు చిన్న బాధ అనేది ఏర్పడిందండి. అయ్యో 10 రోజులు అయిపోయింది, 12 రోజులు అయిపోయింది, వీడియో అనేది పెట్టకపోతే నా వీడియోస్ అనేవి చాలామంది ఇంకా చూడరు, వేరే వీడియోస్కి వెళ్ళిపోతారు అని కొంచెం బాధ అనిపించి మళ్ళీ మీ అందరి కోసం నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను. అక్షయ తృతీయ రోజు నేను తీసుకున్న పూజకు సంబంధించిన సిల్వర్ ఐటమ్స్ అనేది మీతో షేర్ చేద్దామని ఈ వీడియో అనేది నేను పెడుతున్నాను అనమాట. ఎందుకంటే మనం ఎంత కష్టపడ్డా కానీ 1K views కూడా రావట్లేదండి. చాలామంది పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నీ పెడుతూ ఉంటారు. వాళ్ళకైతే లక్షల్లోనూ మిలియన్స్లోనూ వ్యూస్ వస్తాయండి. న్యాయంగా వీడియోస్ పెట్టే వాళ్ళకి ఎప్పుడు ఎవరూ చూడరు. చక్కగా డివోషనల్ వీడియోస్ ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, ఎలా చేయాలనేది నేను ప్రతి వీడియో కూడా పెడుతున్నాను. కానీ ఎవ్వరూ కూడా వీడియో అనేది చూడట్లేదు. ఎంతో బాధ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోలు చూడండి. ఇంకొక 5,000 వస్తే నాకు 1 lakh subscribers పూర్తయిపోతారండి. 5 సంవత్సరాలకి నేను 1 lakh subscribers పూర్తి చేసుకుంటున్నాను. సిల్వర్ బటన్ కోసం ఎప్పుడా అని కూడా నేను వెయిట్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాధగా ఉందండి. ప్రతి ఒక్కరూ కూడా నా వీడియోస్ని కంపల్సరీగా చూడండి. చాలామంది పిచ్చి పిచ్చి వీడియోస్ని ఎంత ఇంట్రెస్ట్గా చూస్తారో, మంచిగా వీడియోస్ ఇంట్లో ప్రతి ఆడవాళ్ళు కూడా పూజ చేసుకునే విధంగా సింపుల్గా ఇంట్లో ఉన్న వాడితోనే పూజ చేసుకునే విధంగా వీడియోస్ పెడుతుంటే ఎవ్వరూ చూడరండి. ఎప్పుడూ కూడా మంచి వైపు వెళ్ళరు. ప్రతి మనిషి కూడా చెడు వైపే వెళ్తాడు. ఎప్పుడూ మంచి వీడియోస్ అనేది షేర్ చేసే వాళ్ళకి చూడరండి. పిచ్చి పిచ్చి అన్ని వీడియోస్ చూస్తూ పిచ్చి కామెంట్లు పెట్టుకుంటూ ఉంటారు తప్పితే ఆ వీడియో ఏం చేశారా అన్నది కూడా ప్రతి ఒక్కరు చూడరు అనమాట. ప్రతి ఒక్కరూ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక 5,000 ఉంటే 1 lakh subscribers పూర్తవుతారు. సిల్వర్ బటన్ తీసుకున్నానని సంతృప్తి ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మొన్న అక్షయ తృతీయకి నేను దీపికా సిల్వర్ హౌస్ అండి, సీతమ్మధారలో ఈనాడుకి ఆపోజిట్లో శ్రీ షేర్వాణి ఫీస్ షాప్ పక్కన ఉన్నటువంటి దీపికా సిల్వర్ హౌస్లో నేను తీసుకున్నానండి. ఈ దీపికా సిల్వర్ హౌస్ మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లక్ష్మీ దీపికా సిల్వర్ హౌస్ వాళ్ళ దాంట్లో నేను తీసుకున్నానండి. షాప్ వచ్చేసి ఈనాడు సీతమ్మధారలో ఉంటుందండి, విశాఖపట్నం. ప్రతి ఒక్కరు కూడా చూడండి, తెచ్చుకోండి. వాళ్ళ దగ్గర రీజనబుల్ రేట్లు ఉంటాయండి. మనం ఇప్పుడు 1000 రూపాయలు కొంటే మినిమం 800 200 అయినా తగ్గిస్తారనమాట. అంత ఉంటుందండి వాళ్ళ దగ్గర. ప్రతి ఒక్కరు తెచ్చుకోండి. నేనైతే అక్షయ తృతీయ రోజు శంకు చక్ర నామాలు ఉన్నటువంటి గంగాళం అండి. ఇందులో నైవేద్యం ప్రసాదం పెట్టుకుంటాను, ఏదైనా పెట్టుకోవచ్చు. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈ గంగాళం అనేది నేను తీసుకున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ వెయిట్ తక్కువలో ఉందండి. పక్కన ఇవి వచ్చాయి కుక్కాలు, దీని మీద శంకు చక్ర నామాలు ఉన్నాయండి. చూస్తానికి చాలా పెద్దదానిలాగా అనిపిస్తుంది, పెట్టుకుంటానికి కూడా చాలా బాగుంటుంది. ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు లేటెస్ట్గా శంకు చక్ర నామాలు దీపాలు ఉన్నటువంటి ఎక్కువ వస్తున్నాయి. అంతేకాదండి, చూసారా ఈ డిజైన్ కూడా శంకు చక్ర నామాలతో గోల్డ్ కోటెడ్ కొంచెం షైనింగ్ వచ్చి మంచి డిజైన్స్తో లుక్ వచ్చిందండి. చూడండి లోపల కూడా ఎంత అందంగా ఉందో. ధాన్యం పోసుకొని అమ్మవారిని పెట్టుకోవచ్చు, అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టుకోవచ్చు, ఏదైనా సరే. నేను ఒక 2 మోడల్లో ఈ గిన్నెలు అనేవి తీసుకున్నాను అనమాట. ప్రతి నెల కూడా నేను మా ఇంట్లో ఇచ్చిన ఖర్చుల్లో మిగిలించుకొని సిల్వర్ కాయిన్స్ తీసుకుంటానండి. సిల్వర్ బిస్కెట్లు, సిల్వర్ కాయిన్స్ తీసుకుంటాను అనమాట. మినిమం 1000 రూపాయలకి ఒక 20 గ్రామ్స్ వస్తుంది వెండి. దాంట్లో నేనైతే 20 గ్రామ్స్ వచ్చేది మంచిది 9191 మనం 999 ఉన్నటువంటి ఈ సిల్వర్ కాయిన్ ఎప్పుడూ కూడా మనం సిల్వర్ కాయిన్ 999 తీసుకోవాలండి, చాలా మంచిది. 20 గ్రామ్స్ అండి, ఎటొచ్చి 1500 1000 రూపాయల్లోనే మనకు వచ్చేస్తుంది. మనకిచ్చిన బడ్జెట్లోనే నెల నెల ఉంచుకొని ఇలా నేనైతే వెండి కాయిన్స్ అయితే ప్రతి నెల ఒక వెండి కాయిన్ కొనుక్కుంటానండి. పిచ్చి పిచ్చి అడ్డమైనవి అన్నీ కొనుక్కునే బదులు ఇలా మనం వెండి కాయిన్స్ కొనుక్కుంటే, ఇది ఒక బిస్కెట్ మోడల్లో ఒకటి కొనుక్కున్నానండి. ఇంకోటి వచ్చేసి లక్ష్మీదేవి విఘ్నేశ్వరుడు ఉన్నటువంటి ఒక కాయిన్ కొనుక్కున్నాను. ఇటు వచ్చేసి ఓంకారం, శ్రీ గుర్తు ఓంకారం ఉందన్నమాట. ఇలా తీసుకున్నాను అనమాట. ఇలా ఒకటి బిస్కెట్ మోడల్లో తీసుకున్నాను, ఒకటి వచ్చేసి ఓంకారం మోడల్లో తీసుకున్నాను అనమాట. అన్నీ కూడా నేను 20 గ్రామ్సే తీసుకుంటానండి. ఇది వచ్చేసి ఇంకొక మోడల్లో, అట్లా 3 రకాల 3 మోడల్లో తీసుకున్నానండి నేను. ప్రతి నెల కూడా ఒకటి. ఇది వచ్చేసి సరస్వతీదేవి, లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు. ఇటు వచ్చేసి స్వస్తిక్.
అష్టాదళ పద్మం ముగ్గు ఉన్నటువంటిది తీసుకున్నాను అనమాట. ప్రతిదీ కూడా 20 గ్రామ్స్ తీసుకుంటానండి. ఎప్పుడూ కూడా 999 ఉన్నటువంటిదే ఉన్న కాయినే తీసుకుంటానండి, చాలా మంచిది. ఒకటేమో బిస్కెట్ మోడల్లో 20 గ్రామ్స్ తీసుకున్నాను. ఇంకోటేమో లక్ష్మీదేవి, విఘ్నేశ్వరుడు, అంతేకాదండి ఓంకారము, శ్రీ గుర్తు అనమాట. ఇలా తీసుకున్నాను అనమాట. నేను ప్రతి నెల కూడా ఇలా 3 మంత్స్ నుంచి తీసుకుంటున్నానండి. ఇలా కూడబెట్టుకొని నెలకి 1000 రూపాయలు చొప్పున 15 పక్కన వేస్తే మనం ప్రతి నెల మనకి ఇచ్చిన ఖర్చుల్లో 300 కానీ 500 కానీ 1000 రూపాయలు మనం అలా తయారు చేసుకొని ప్రతి నెల కూడా ఒక సిల్వర్ కాయిన్ తీసుకొని అక్కడ పోగు చేసుకొని ఇవన్నీ కూడా కొన్ని కొన్ని అయిన తర్వాత వాటిని మార్చుకొని ఒక వెండి పళ్ళెం కానీ వెండి పూల బుట్ట కానీ ఏదైనా కొనుక్కోవచ్చు అనమాట. ఈ అక్షయ తృతీయ రోజు అయితే నేను సింపుల్గా ఇలా కొనుక్కున్నానండి. గంగాళం ఒకటి, శంకుచక్ర నామాలు ఉన్నటువంటి డిజైన్తో ఉన్నటువంటి వెండి బౌల్ అనేది నేను ఒకటి కొనుక్కున్నాను అనమాట. చూడండి, ఎండి శంకుచక్ర నామాలు గోల్డ్ కోటెడ్తో ఉన్నాయండి. కింద స్టాండ్ మోడల్లో వచ్చింది. ఇలా పెడితే చూడండి ఎంత అందంగా ఉందో. నాకు ఈ డిజైను కింద కూడా నించునే విధంగా కూడా ఇలా వచ్చిందండి. ఇది వచ్చేసి 39 గ్రామ్స్, ఇది అయితే 22.8 గ్రామ్స్. ఈ వెండి కాయిన్స్ మాత్రం 20 గ్రామ్స్ 20 గ్రామ్స్ అలా పడినాయండి. నాకు అక్షయ తృతీయ రోజు నేను ఈ తీసుకున్నానండి. వాళ్ళది దీపికా సెలవరాసు యానివర్సరీ రోజు నాకు నేను ఈ వెండి కాయిన్ కొనుక్కున్నప్పుడు నాకు వెంకటేశ్వర స్వామిది ఈ ప్రతిమ వెండిది అనేది ఇచ్చారండి. వాళ్ళు ప్రతి యానివర్సరీకి కూడా వాళ్ళ దగ్గర ఏదైనా పర్చేస్ చేస్తే మనకి ఫ్రీగా గిఫ్ట్ అనేది ఇస్తారండి. ప్రతిదీ కూడా వెండి ఐటమే గిఫ్ట్గా ఇస్తారనమాట. నాకు చాలా బాగా అనిపించిందండి. వెంకటేశ్వర స్వామి చాలా బరువుగా కూడా ఉందన్నమాట. నాకు ఇది ఇచ్చారనమాట. నా ఫ్రెండు ధన నేను వెళ్ళాము, తీసుకున్నాము. ధనాకు కూడా ఇచ్చారనమాట. చాలా బరువుగా కూడా ఉందండి. దేవుడు మందిరంలో పెట్టుకోవచ్చు అనమాట. చూసారా, వెంకటేశ్వర స్వామిది వెండిది. వాళ్ళ దగ్గర పర్చేస్ చేస్తే మనకి ఏదో ఒకటి మనకి తగ్గిస్తారండి డబ్బుల పరంగా, లేకపోతే ఏదో ఒక చిన్న స్మాల్ గిఫ్ట్ అనేది ఇస్తారనమాట. వాళ్ళు మనల్ని వెళ్ళేటప్పుడు నిరుత్సాహపరచరనమాట, ఇలా ఇస్తారనమాట. నేనైతే ఈ అక్షయ తృతీయ రోజు సింపుల్గా అక్షయ తృతీయకి ఈ రెండు తీసుకున్నానండి. ఈ కాయిన్స్ మాత్రం 1 మంత్కి ఒకసారి ఒక కాయిన్ కొనుక్కున్నాను. 3 మంత్స్ నుంచి కాయిన్స్ కొనుక్కుంటున్నాను. నాకు ఇప్పుడు 3 కాయిన్స్ వచ్చాయి, వెండి కాయిన్స్. ఇంకోటి వచ్చేసి వాళ్ళు ఫ్రీగా ఇచ్చింది, యానివర్సరీ రోజు ఫ్రీగా ఇచ్చిన వెంకటేశ్వర స్వామి. మీకు నచ్చిందని అనుకుంటానండి. సింపుల్గా వీడియో పెడుతున్నాను అనమాట. చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టక. నన్ను నా సబ్స్క్రైబర్స్ మర్చిపోతారనే ఉద్దేశంతో ఈ వీడియో అనేది పెడుతున్నానండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి వీడియోలు పెడతామండి.
ఏంటంటే పూజ అంటే అలంకరణ అంతేకాదండి, పూజా మందిరం నిండుగా ఉండాలి, పువ్వులు తెచ్చుకోవాలి, అలంకరణ చేయాలి, ఇవన్నీ ఉంటేనే కదండి మనం పూజ అనేది ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అనేవాళ్ళు చూస్తారు. అందుకనే నేను ప్రతిదీ కూడా అన్నీ ఉండేలా చేస్తాను. పూజ గది ఎప్పుడు కూడా నిండుగా ఉండి బాగా అలంకరణ చేసి పూజ అలా ఉంటే అలా చేస్తేనే నేను వీడియో అనేది పెడతానన్నమాట. ఎందుకంటే దేవునికి మనకి ఎంత బాగా అలంకరణ చేస్తే అంత బాగా మనకి దేవుని మందిరం అంత అందంగా కనపడుతుందండి. అలా అలంకరించినప్పుడే మనకి చూసే వాళ్ళకు కూడా బాగా కనపడాలనే ఉద్దేశంతోనే అలంకరణ అనేది చేస్తారన్నమాట. ఈ మధ్యకాలంలో ఎంత వీడియోస్ పెట్టినా ఒక 1K చూడటానికి కూడా మళ్ళీ నాకు 94,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 1K అవటం కూడా చాలా కష్టంగా ఉంది. ఒక 10 రోజులు ఆగి పెడదామని మనసు ఏదోలాగా బాధ అనిపించి వీడియోలు పెట్టడమే మానేశానండి నేను. అందుకే మీ అందరూ కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకొక 5,000 వస్తే నాకు 1 lakh subscribers పూర్తవుతారండి. సిల్వర్ బటన్ తీసుకుంటాను. నా సబ్స్క్రైబర్స్ అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటాను. మీరందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. చూసారా, అక్షయ తృతీయ రోజు అయితే ఈ రెండు తీసుకున్నానండి. దీపికా సిల్వర్ వాళ్ళు యానివర్సరీ రోజు ఇచ్చిన ఫ్రీ గిఫ్ట్. నేను నెల నెలా దాచుకున్న డబ్బుల్లో వెండి కాయిన్స్ అయితే ఈ 3 మంత్స్ నుంచే తీసుకుంటున్నాను అనమాట. ప్రతి నెల ఇంకా వెండి కాయిన్ తీసుకుంటారు. అన్నీ కలిపి ఒక పెద్ద గిఫ్ట్, పెద్ద వెండి పళ్ళెం కానీ పూల బుట్ట కానీ ఒక వస్తువుగా ఈ కాయిన్స్ మార్చి తీసుకుంటాను. దీపికా సిల్వర్ షాప్లో ఏంటంటే అండి, ఈ వెండి కాయిన్ తీసుకున్నప్పుడు మనం ఆ రోజు ఏ రేట్ అయితే ఉందో అదే రేటు మనకి ఇస్తారండి. ఇందులో మనం వెండి కాయిన్స్ తీసుకోవటం వల్ల తరుగు అనేది పోదనమాట. బిస్కెట్లు మళ్ళీ మనకు అదే రేటు కట్టి మనం ఏదో వస్తువు కొనుక్కోవచ్చు అనమాట. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదాలు.